పొలిటికోస్ భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం శ్రావణ మాస ప్రత్యేక కార్యక్రమంలో శ్రావణ మాస విశిష్టత, అసలు దానికి శ్రావణ మాసం అనే పేరు ఎందుకు వచ్చింది, దానిలో ఉన్న ప్రత్యేకత ఏంటి, అలాగే ఈ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటో చెప్పుకుందాం. శ్రావణ మాసం మన హిందూ సంప్రదాయంలో ప్రతి నెలకి ఒక విశిష్టత, విశేషత ఉన్నాయి. అలానే ఎన్ని 12 నెలలకి ఏ నెలకి ఆ నెలకి ప్రాధాన్యత ఉన్నా కొన్ని నెలలకి మాత్రం ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. అలా ఉన్నటువంటి నెలలు శ్రావణం, కార్తీకం, వైశాఖం, మాఘం, ఇలా ఈ 4 నెలలకి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత, విశేషత ఉన్నాయన్నమాట. ఈ శ్రావణ మాసం అసలు దీనికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ముందు సహజంగా అందరం ఏం చెప్పుకుంటాం, పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉన్నది కాబట్టి దానికి శ్రావణ మాసం అని పేరు వచ్చిందని అంటాం కదా. అసలు శ్రవణం అంటే ఏంటి? శ్రవణం అంటే వినటం. మనకి భక్తి 9 విధాలుగా చెప్తారు, నవవిధ భక్తి విధానాలు అని చెప్తారు. అంటే దానిలో మొట్టమొదటి వచ్చేది శ్రవణం, కీర్తనం, అలా పాడటము, వినటం, చదవటం, ఉపాసన చేయటం, తపస్సు చేయటం, ఇట్లా నవవిధ భక్తి విధానాలు చెప్పారు. ఆ నవవిధ భక్తి విధానాల్లో ఒక విధానం శ్రవణం. అసలు ఈ శ్రవణం అనేదానికి ఆ పేరు ఎందుకు వచ్చింది అనుకున్నాం కదా, మన మహర్షులు పెట్టిన పేరు అది. వాళ్ళు ఏదో గుడ్డిలో మెల్లలాగా పెట్టలేదు. ఎందుకు పెట్టారంటే ఆ పేరు, ఆ మాసములో అంటే వారు తపస్సు చేస్తూ ఉన్నప్పుడు ఆకాశము నుంచి వేదపరమైనటువంటి మంత్రాలు, ఓంకారాలు వినపడినాయి వారికి. వారు విన్నారు కాబట్టి దానికి శ్రవణం అని పెట్టారు. ఆ నక్షత్రం నుంచి వచ్చినాయి అన్నమాట. అది మామూలు వాళ్ళకి వినడానికి వినలేము కూడా. ఒక తపశ్శక్తులైనటువంటి మహర్షులు ప్రతి నెలకి ఒక పేరు పెట్టాలి అనుకున్నప్పుడు ఆ నెలలో ఉన్న ప్రత్యేకతలు ఏంటి అవన్నీ చూస్తూ ఉన్నప్పుడు వారు తపస్సులో నిమగ్నమై ఉండగా వారికి ఈ మాసంలో తపస్సు చేస్తున్నప్పుడు ఆకాశం నుంచి వేదపరమైనటువంటి వేద జ్ఞానానికి సంబంధించినటువంటి జ్ఞానం వినపడింది, వేద సూక్తులు వినపడినాయి. అందుకని వారు విన్నారు కనుక దానికి శ్రావణం అనేటువంటి పేరు పెట్టారు. ఇంత పవిత్రమైనటువంటి మాసం ఇది. అందుకే దీనికి ఇంత ప్రత్యేకత ఉంది. ఎందుకంటే వేదాలతో కూడినటువంటి జ్ఞానం లభించినటువంటి మాసం. మరి అంత ముందు వరకు జ్ఞానం లేదా అంటే మనుషులు జ్ఞానం లేకుండా అంటే పశుతుల్యులుగా తిరుగుతూ ఉండి ఏది మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, ఇటువంటివి ఏమీ తెలియకుండా ఎలా జీవించాలి, జీవన విధానం ఏంటి ఏమీ తెలియకుండా తిరుగుతూ ఉన్న సమయంలోనే ఈ వారికి ఆకాశం నుంచి ఆ నక్షత్రం నుంచి వినపడినటువంటి వాటన్నిటినీ విని వాటితో చక్కగా జీవన విధానం ఒక జ్ఞానాన్ని పొంది ఎలా జీవించాలి, ఎలా మాట్లాడాలి, ఏం చేయాలనేటువంటి అన్నీ తెలుసుకున్నటువంటి మాసం కాబట్టి దీనికి శ్రావణ మాసం అని పేరు. ఈ మాసంలోనే వేదాలు కూడా ఉద్భవించాయి. వాటి నుంచే కదా మనకి జ్ఞానం. ఈరోజు మనం ఇలా ఉన్నాం, ఇన్ని మాట్లాడుకుంటున్నాం, ఇన్ని చేస్తున్నామంటే ఆ వేదాల పుణ్యమే. సో అందువలన ఈ మాసానికి శ్రావణ మాసం, అందుకే ఇంత ప్రాముఖ్యత వచ్చినటువంటి మాసం. ఇంకా చెప్పాలంటే దీనికి ఇంకొక పేరు కూడా ఉంది, నభమాసం అని కూడా అంటారు. నభ అంటే ఆకాశం. విష్ణుమూర్తి ఆకాశమంతా వ్యాపించి ఉంటాడు, పాలపుంతలో కూడా ఆయనే ఉంటాడు. ఇంకా అందుకని ఈ నెలని నభమాసం అని కూడా అని పిలుస్తూ ఉంటారు. ఈ నక్షత్రం కూడా ఎవరిది? సాక్షాత్ శ్రీమన్నారాయణుడి నక్షత్రమే శ్రవణ నక్షత్రం. కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రమే. అందుకనే ఈ నెలకి అంతటి ప్రాముఖ్యత ఏర్పడినటువంటి మాసం ఇది. మరి ఇక శ్రవణం అంటే వినటం అని చెప్పుకున్నాం కదా, ఏం వినాలి? ఏం వినాలి చెప్పండి? అబ్బా మేము రోజు చాలా వింటామండి అంటారా? అవి కాదండి, మన జీవితానికి అవసరమైనటువంటివి పురాణ జ్ఞానాన్ని, వేద జ్ఞానాన్ని వినాలి. విన్నామండి. వినటం అంటే ఏదో పని చేసుకుంటా వినటం కాదు, ఏకాగ్రతతో ఆ విన్నది మనసుకి బుద్ధికి వంట పట్టేటట్లుగా వినాలి. అది వినటం అంటే. అలా విని ఉపాసన చేయాలి. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే అండి, చాతుర్మాస్యం మొదలైన తర్వాత వచ్చినటువంటి నెల ఇది. ఆ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు. మనకు సంబంధించినటువంటి రక్షణ బాధ్యత అంతా అమ్మవారు తీసుకుంటారు. ఆ అమ్మవారిని ఉపాసన చేసుకోవటానికి మన మనసులో ఉన్నటువంటి కోరికలు కానివ్వండి, బాధలు కానివ్వండి, ఏదైనా అమ్మవారికి చెప్పుకునేటువంటి అవకాశం ఉండేటువంటిది. అన్ని విధాలుగా అమ్మవారి ఉపాసనకు ప్రాముఖ్యత కలిగి ఉన్నటువంటి మాసం ఈ శ్రావణ మాసం. అందుకనే చక్కగా వేద పురాణ జ్ఞానాన్ని ఎవరైనా చెప్తున్నప్పుడు శ్రద్ధగా మనసుకి హత్తుకునేటట్లుగా విని వాటిని తప్పకుండా చక్కగా వాళ్ళు చెప్పినటువంటి జ్ఞానాన్ని విని వాటిని మన జీవితంలో ఆచరించి మంచి జ్ఞానాన్ని, మంచి జీవిత వికాసాన్ని పొందడానికి అనుకూలమైనటువంటి మాసం ఈ శ్రావణ మాసం. ఇంకొకటి ఏంటంటే చక్కగా అప్పుడే చినుకులు పడేటువంటి కాలం కూడా. చినుకులు పడి వర్ష అంటే మనకి చిన్న చిన్న మొలకలు వస్తాయి, మొక్కల నుంచి గడ్డి కానీ ఏదైనా కానీ మొలకలు వచ్చేది. అలాగే సూక్ష్మజీవులు వస్తూ ఉంటాయి. చాతుర్మాసం అని చెప్పి ఎక్కడికి తిరగకుండా ఉంటారు కదా. మన వాళ్ళు కూడా ఏం చెప్తారు, ఈ 4 నెలలు ఎక్కడికి వెళ్ళొద్దు, చాలా తక్కువగా వెళ్ళమని అంటూ ఉంటారు. ఎందుకు అంటే వర్షాలు పడతాయి, అంటురోగాలు ప్రబలే కాలం. అటు ఇటు తిరుగుతూ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి రోగాలు మనకు కూడా అంటుకొని అలా అనారోగ్య పాలవుతామని, అలాగే అటు ఇటు తిరుగుతూ ఉంటే చిన్న చిన్న కీటకాలు కానివ్వండి, చిన్న చిన్న పాములు లాంటివి వస్తూ ఉంటాయి. అవన్నీ ఏదైనా కానీ అన్నీ సృష్టికి అవసరమైనటువంటివే, మనిషికి అవసరమైనటువంటివి. మన కాళ్ళ కింద అలా పడి ఆ జీవులు చచ్చిపోతాయని, అలాగే మనం నడుస్తూ ఉంటే చిన్న చిన్న మొక్కలు కానీ అవన్నీ కూడా చనిపోతూ ఉంటాయని కొంచెం మనుషులు తిరగటం తగ్గిస్తే అవి పెరిగి మనకి ప్రకృతికి ఏదో ఒక రకంగా మానవాళికి ఉపయోగపడుతూ ఉంటాయి. వాటిని కూడా పెరగనివ్వడానికి ఈ 4 నెలల కాలంలో కొంచెం తక్కువగా బయటికి వెళ్ళమని అంటూ ఉంటారు. ఇవన్నీ కారణాల దృష్ట్యా శ్రావణ మాసం ఎంతో ప్రాముఖ్యతమైంది. శ్రావణ మాసం యొక్క పేరులో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకున్నాం కదా. ఇంకా ఈ మాసంలో ఉన్నటువంటి విశేషతల గురించి మరొక భాగంలో మళ్ళీ తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.